హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇవైతే రేషన్ బియ్యం అండి. చాలామంది అయితే రేషన్ బియ్యము మనం తినలేము, అన్నం మెత్తగా అయిపోతుంది, తినటానికి పనికి రావు అనేసి దోశలకి లేదంటే అమ్మేసుకుంటూ ఉంటారు. లేదంటే చాలామంది అసలు రేషన్ బియ్యం తీసుకొనే తీసుకోరు. అలా కాకుండా ఈ రేషన్ బియ్యము చాలా మంచిదండి హెల్త్కి. మనం బయట కొనుక్కొని తినే పాలిష్ చేసిన బియ్యం కంటే ఇవి అన్పాలిష్డ్ బియ్యము చాలా మంచిది హెల్త్కి. ప్లస్ ఇవి గంజి తీసుకొని వండితేనే హెల్త్కి మంచిది, ఎందుకంటే వెయిట్ గెయిన్ అవ్వరు. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు కూడా ఈ బియ్యం చాలా యూజ్ అవుతాయి. మీరు కావాల్సిన బియ్యం తీసుకొని వీటిని అయితే ఇలాగ నెట్ ఉంటుంది కదా, ఇలాంటి నెట్లో అయితే వేసేసుకుంటే కనుక రాళ్ళు చిన్న చిన్న ఇసుక ఏమైనా ఉన్నా కూడా అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా అయితే ఒక చాటలో అయితే వేసేసుకున్నాను నేను. ఇలా చెరుగుతూ ఉంటే కనుక కిందికి అంతా కూడా నూక వచ్చేస్తుంది. ఆ నూక ఉంటే కనుక అన్నం మెత్తగా అయిపోతుంది. ఇలా కొంచెం టైం తీసుకొని అన్ని బియ్యం కూడా ఒకటేసారి ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది చూడండి, కిందికి ఇలా అంటే కనుక నూకంతా వచ్చేస్తుంది. దీంతో చెరిగాక కూడా ఒకసారి అయితే మనము బియ్యం పెట్టుకునే ముందు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వడ్లు కానీ మెరుగలు కానీ పెద్ద రాళ్ళు కానీ ఏమైనా ఉన్నా కూడా మనం ఈజీగా చేత్తో తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకటికి 3 సార్లు అయితే ఈ బియ్యం అయితే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది గంజి పట్టేస్తుంది. కొత్త బియ్యంలో ఉన్నాయి కదా, గంజి పట్టేసి. పాత బియ్యం అయితే మనం మగ్గ పెట్టుకున్న ఏం కాదు. ఒకటికి 3 సార్లు మంచిగా వాష్ చేసుకొని ఆ తర్వాతనే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, ఇవైతే కంటికి కనబడతాయి కాబట్టి మనం ఏరేసుకోవచ్చు. తర్వాత బియ్యం అయితే నీట్గానే ఉన్నాయి. ఎప్పుడైనా గంజి తీస్తేనే హెల్దీ అండి, ఎందుకంటే మనం అలాగే మగ్గ పెట్టేసుకొని లేదంటే కుక్కర్లో పోసి వండుతూ ఉంటారు, చాలా కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం మనము. ఈ గంజి తీసేస్తే అందులో సగంకి సగం వెళ్ళిపోతాయి బయటికి. ఆ తర్వాత ఆ రైస్ తిన్నా కూడా పెద్దగా వెయిట్ గెయిన్ అవ్వరు. వెయిట్ లాస్ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇలాగ ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఆ తీసిన గంజి వల్ల కూడా మనకి చాలా యూజెస్ ఉన్నాయి, హెయిర్కి కానీ ఆ ఫేస్కి కానీ మనకి చాలా యూజెస్ ఉన్నాయి. డిహైడ్రేషన్ ప్రాబ్లం పోతుంది. మోషన్స్ ఎవరికైతే కంటిన్యూగా అవుతూ ఉంటాయో వాళ్ళైతే కొద్దిగా సాల్ట్ అందులో కొద్దిగా నూనె పోసుకొని తాగేస్తే కనుక ఇమీడియట్గా మోషన్స్ కట్టేస్తాయి. ఇలాగైతే 3 సార్లు కడిగేసుకున్నాక నేనైతే నిండుగా వాటర్ పోసాను, మగ పెట్టడానికి లేదు కదా, నిండుగా పోసేసి గంజి కోసం అయితే వాటర్ పెట్టేసుకొని స్టవ్ అయితే ఫుల్ పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉంచాలి. చూడండి, ఒక పొంగు వచ్చేసాక నేనైతే స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2-3 టైమ్స్ ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలాగ ఉంచేస్తే కనుక ఈజీగా అన్నము ఉడికిపోతుంది. బాగా ఉడకనీయకుండా కొద్దిగా పలుకున్నప్పుడే గంజి తీసేసుకోవాలి. చాలామందికి అయితే గంజి తీయడానికి కూడా రాదు. సో అవన్నీ అయితే మనకు ఆన్లైన్లో కూడా చాలా దొరుకుతున్నాయి గంజి తీసే బౌల్స్ అవి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు గంజి తీసినాక అయితే మనకు ఇప్పుడు వేడి మీద అయితే కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. కావాలంటే మీరు ఉడికేటప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుంటే కూడా అన్నం పొల్లులు పొల్లులుగా అయిపోతుంది. చల్లబడ్డాక మాత్రము కొద్దిగా చల్లగా గోరువెచ్చగా అయినాక మాత్రము అన్నం మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. అలాగని బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని తీసుకోకుండా లేదంటే అమ్మేసుకుంటూ ఉండకండి. చాలా హెల్త్కి చాలా మంచిది రేషన్ బియ్యము. సో గంజి కూడా మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. సో మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. రేషన్ బియ్యము ఎవరైతే అమ్ముకుంటున్నారో ఎవరికైతే రేషన్ బియ్యాన్ని వండటానికి రాదో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశాను. నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. చూడండి, చల్లగా అయిపోయినాక అయితే అన్నం అయితే పొల్లులుగానే ఉంది. ఒకవేళ గంజి తీసుకున్నాక ఒక 2-3 మినిట్స్ స్టవ్ ఫుల్లో పెట్టేసి ఇలా బాగా పొగొచ్చే వరకు అయితే ఉంచాలి. అప్పుడు అన్నం మగ్గిపోతుంది. సో వీడియో నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.